లోకానికి, అది ఎస్పెషల్లీ జిల్లా పరిషత్ ఉపాధ్యాయులకి చీకటి దినంగా మనం భావిస్తు నవ్యాంధ్ర టీచర్స్ అసోసియేషన్ భావిస్తుంది. మనం ఇంతకు ముందు రుజువులతో పాటు, ఆధారాలతో పాటు ఎంఈఓ పోస్టులు అన్నీ కూడా జిల్లా పరిషత్ ఉపాధ్యాయులవే అని చెప్పి ఆధారాలతో ఒక వంద పేజీల నిలువ గల బుక్లెట్ తయారు చేసి డైరెక్టర్ గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, ఎడ్యుకేషన్ మంత్రి గారికి సమర్పించి దీనిపైన చర్య తీసుకోవాలని మనం కోరితే, ఖచ్చితంగా అడ్వకేట్ జనరల్ గారికి పంపించి మీకు వచ్చినటువంటి రిపోర్ట్ను చెప్తామని చెప్పి ఇంతవరకు ఆరు నెలల సమయం గడిచిన ఇంతవరకు చెప్పకపోగా, దానిపైన సమాధానం ఇవ్వకపోగా, న్యాయపూర్వకమైనటువంటి అసలుకు జిల్లా పరిషత్ ఉపాధ్యాయులకే చెందినటువంటి పోస్టులని ప్రూవ్ చేసి, రుజువు చేసి సమర్పించిన ఆధారాలను పక్కనకు నెట్టి ఎటువంటి సమాధానం ఇవ్వకోకుండా ఈరోజు ఏవైతే జిల్లా పరిషత్ ఉపాధ్యాయులకు చెందినటువంటి ఎంఈఓ పోస్టులు ఉన్నాయో వాటిని ఎఫ్ఏసిగా గవర్నమెంట్ పాఠశాల సహాయకులను తీసుకోవడం సబబు కాదు. దీన్ని నవ్యాంధ్ర టీచర్స్ అసోసియేషన్ ఖండిస్తుంది. దీనిపైన కలిసి వచ్చేటటువంటి సంఘాలతో భారీ ఎత్తున మహోద్యమ ఉద్యమాన్ని తీసుకునే దానికి సన్నద్ధమవుతుంది. న్యాయాన్ని ఎక్కడుంటే ఆ వైపు చర్యలు తీసుకోవాలా, ఆ వైపు నియామకాలు జరగాల, ఆ వైపు పదోన్నతులు కల్పించాలా. జిల్లా పరిషత్ ఉపాధ్యాయులకు సంబంధించిన ఎంఈఓ పోస్టులు అంటే ఒక మేనేజ్మెంట్ సంబంధించినటువంటి వారిపై ఇంకొక మేనేజ్మెంట్ పెత్తనం ఏంటి? ఇవి అనేక సుప్రీంకోర్టు కానీ హైకోర్టు తీర్పులు కూడా ఉన్నాయి. వాటిని తోసిరాజని ఈరోజు జిల్లా పరిషత్ ఉపాధ్యాయుల పైన పెత్తనం జరుగుతుంది. దీనిపైన నవ్యాంధ్ర టీచర్స్ అసోసియేషన్ ఖండిస్తూ ఇప్పటికైనా రాష్ట్ర విద్యాశాఖ స్పందించి ఆ ఉత్తర్వులు రద్దు చేసి జిల్లా పరిషత్ ఉపాధ్యాయులకి ఎంఈఓ బోర్డులు కేటాయించాలని విజ్ఞప్తి.